తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో డయిల్ యువర్ తహసీల్దార్ కార్యక్రమాన్ని మంగళవారం ఉదయం 11 గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 37 మంది ఫోన్ చేసి తమ సమస్యలు తెలియజేసినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడంతో పాటు ప్రజలకు మరింత దగ్గరగా ప్రభుత్వాన్ని తీసుకువెళ్లే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో డయిల్ యువర్ తహసీల్దార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. బుధవారం ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు జరిగిన కార్యక్రమంలో 37 మంది తమ సమస్యలపై స్పందించారని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. రేషన్ కార్డుల గురించి, అలాగే తల్లికి వందనం డబ్బులు రాలేదని, రైతు భరోసా గురించి, అలాగే మున్సిపాలిటీ, ఎడ్యుకేషన్, భూ వివాదాలకు సంబంధించి సమస్యలు వచ్చినట్లు చెప్పారు. రెవెన్యూ పరమైన సమస్యలను వెంటనే తమ పరిష్కరించనున్నామని, అలాగే మిగతా సమస్యలు కూడా ఆయా శాఖల అధికారులకు పంపి పరిష్కరించనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఇమ్మడి రవిశంకర్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను పద్మనాభుని అపార్ట్మెంట్ అండి, ఎర్లపాటి వెంకటరావు బజార్ చివర ఉంటానండి.
ఆ,
నేను రేషన్ బియ్యం కార్డు కోసం అప్లికేషన్ పెట్టినాను సార్. 14 నెలలు 15 నెలలు అవుతుంది.
ఆ,
అయితే మొన్న మళ్ళీ కొత్తగా పెట్టుకోమన్నారు కదా అని మొన్న వెళ్ళి పెడితే మీది దాంట్లో రిజిస్టర్ అయిందండి అని అన్నారు.
ఉమ్,
అయితే అంతకుముందు నాకు మెసేజ్ వచ్చిందండి, మీరు కార్డు పొందినందుకు ధన్యవాదాలు, స్క్రీన్ షాట్ పంపమని ఒక మెసేజ్ వచ్చింది.
ఉమ్. అందరికీ నమస్కారం. ఈరోజు తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో డైల్ your తహసీల్దార్ అనే ప్రోగ్రాం నిర్వహించాం. అందులో భాగంగా ఇప్పటికీ 37 కాల్స్ రిసీవ్ చేసుకున్నాం. ఇప్పటికే మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో పీజీఆర్ఎస్ అని ప్రతి సోమవారం గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకుంటున్నాం. అట్లాగే మన పార్టీ ఆఫీసులో కానివ్వండి, మరి ముఖ్యంగా సీఎంఓ ఆఫీసులో కానివ్వండి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, మరి తెనాలిలో కూడా మన తెనాలి అని మనం ప్రత్యేకంగా కూడా ఒక గ్రీవెన్స్ పోర్టల్ ఒకటి క్రియేట్ చేశాం. ఏదేమైనప్పటికీ ప్రజల సమస్యల్ని పరిష్కరించడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్న ఈ తరుణంలో ఇంకా రెవెన్యూ శాఖని ప్రజలకి దగ్గర చేయాలనే భావంతో నేను ఈ డైలీ your తహసీల్దార్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ డైలీ your తహసీల్దార్ కార్యక్రమంలో మరి ముఖ్యంగా రేషన్ కార్డు రిలేటెడ్ సమస్యలు కావచ్చు, ల్యాండ్ రిలేటెడ్ మ్యాటర్స్ కావచ్చు, వచ్చిన అర్జీలన్నీ సంబంధిత విభాగాలకు పంపించి వాటిని వెనువెంటనే పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. అదర్ డిపార్ట్మెంట్ కూడా education department, agriculture department, municipality డిపార్ట్మెంట్కి సంబంధించిన గ్రీవెన్సెస్ కూడా రిసీవ్ చేసుకున్నాం. వాటిని కూడా సంబంధిత శాఖలకు పంపించి అవన్నిటి కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా వినూత్నమైన కార్యక్రమాలు టేకప్ చేసి ప్రజలకు రెవెన్యూ శాఖని